నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office.
నీలా,
ఆ వస్తున్నానమ్మా. ఇదిగోండి అమ్మగారు.
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, బయట వాళ్ళ దిష్టి, మీ ఇద్దరి కలయికని చూసి కుళ్ళుకునే కుళ్ళు బోతుల దిష్టి అంతా పోవాలి.
నాది కాదు.
ఈవిడేంటి నన్ను ఉద్దేశించి అన్నట్టుంది.
నీలా, లోపలికి రండి.
ఆ అమ్మా,
అమ్మా, మిస్సమ్మ 2 రోజుల పాటు సపోర్ట్ లేకుండా నడవకూడదు, దగ్గరుండి చూసుకో.
నన్ను మీ నాన్న పట్టుకుంటే గానీ నడవలేను. ఇక నేను మిస్సమ్మని ఎలా చూసుకుంటాను నాన్న?
అమ్మో, ఇక్కడే ఉంటే నన్ను సేవలు చేయమని చెప్తారు.
బాబుగారు, మిస్సమ్మ గారిని నేను చూసుకుంటాను. అమ్మ రండి, మీ గదికి తీసుకెళ్తాను.
నీలా, నీకు ఇంకేం పనులు లేవా? వెళ్ళి కిచెన్లో పనులు చూడు.
అంటే నీలకి ఇంటి పని వంట పని అవి ఉంటాయి కదా నాన్న. అలాంటప్పుడు మిస్సమ్మకి ఏం కావాలో నీలా ఎలా చూసుకుంటుంది చెప్పు.
అయితే ఇప్పుడు ఏం చేయమంటారు? ఎవరు మిస్సమ్మని చూసుకోరా?
పర్లేదండి, నేను మేనేజ్ చేయగలను.
ఎలా మేనేజ్ చేస్తావు మిస్సమ్మ? సపోర్ట్ లేకుండా 2 అడుగులు కూడా వేయలేవు.
అంత కష్టంగా ఉంటే నువ్వే దగ్గరుండి చూసుకో. ఏ మీ అమ్మకు బాగలేకపోతే నేను చూసుకోవడం లేదు?
అలా ఎక్కువసేపు నిలబడకూడదు నాన్న, పైన గదిలోకి తీసుకెళ్ళు. మేము ఈ లోపు తినడానికి ఏమైనా చేస్తాం, పదండి.
మీకు ఇబ్బందిగా ఉంటే పర్లేదు, నేను చూసుకుంటా.
అమరెత్తుకున్నాడేంటి? ఇలా జరుగుతుందని తెలుసుంటే నేనే పుట్టుకునేదాన్ని కదా.
ఆహాహాహాహా, ఏమిటి నాకు ఈ రోజు ఇంత ఆనందముగానున్నది? వాతావరణము కూడా బహు ఆహ్లాదకరముగానున్నది కదూ బాలిక?
దేవుడు, మర్యాదగా చెప్తున్నా, మాట్లాడకండి.
అంత విచారించుటకు ఏమున్నది? ఒక భర్త తన భార్యను ప్రేమతో బాధ్యతతో లోనికి తీసుకు వెళ్ళినాడు, అంతే కదా.
నాకు గాని నిజంగా మంత్రాలు శక్తులు ఉండుంటే మిమ్మల్ని ఖచ్చితంగా శపించేదాన్ని.
పోనీ నా వద్ద ఉన్నవి నీకు అరువుగా ఇవ్వమందువా?
అబ్బా, మీకు దండం పెడతాను గుప్తా గారు, నన్ను వదిలేయండి ప్లీజ్. ఆయన మిస్సమ్మ పట్ల బాధ్యతగా ఉన్నారని ఆనందపడాలో బాధపడాలో తెలియడం లేదు.
దీనినే మా యమపురిన అసూయ అనెదరు. సమయము గడిచే కొలది ఇది పెరుగునే గాని తరగదు.
ఆయన నాతో కాకుండా ఇంకెవరితో ప్రేమగా ఉన్నా నేను చూడలేను గుప్తా గారు.
ఇలా చూచి ఏడ్చదవనే మా లోకమునకు రమ్మని చెప్పి తిని, కానీ నీవు వినకపోతివి. ఇప్పుడు వాళ్ళని చూసి నువ్వు ఏడ్చుచుంటివి.
అయ్యో, మీరు మీ ఆయన మిస్సమ్మ ఎప్పటికైనా కలుసుకోవాల్సిన వాళ్లే, కలిసి బ్రతకాల్సిన వాళ్లే. కొన్ని రోజుల్లో ఆయన నన్ను పూర్తిగా మర్చిపోయి కొత్త జీవితం మొదలు పెడతారు కదా. నన్ను గతంలో వదిలేసి ఆయన భవిష్యత్తు వైపు అడుగులు వేసేస్తారు కదా. అంటే ఆయన నా దగ్గర ఆగిపోవాలన్న ఉద్దేశం లేదు.
మరి
కానీ మేమిద్దరం కలిసి కలలు కన్న జీవితం, అందులో నేను ఇప్పుడు ఉండననే ఆలోచనే కొంచెం బాధగా ఉంది.
బాధగా ఉండును ఎందుకు? నీవు చెప్పున్నది నిజమే బాలిక. నీ పతిదేవుడు ఆ బాలికతో కొత్త జీవితమును ప్రారంభించవచ్చును. కాని నిన్ను గతమున వదిలి తాను మాత్రం భవిష్యత్తు వైపు అడుగులు వేయడు. నిన్ను తనలో కలుపుకుని మనస్సు నిండా నింపుకుని ముందుకు వెళ్ళెదడు. నీవు ఆ మానవుడు వేరువేరు కాదు బాలిక. ఈ ఇరువురి ప్రాణము ఒక్కటే. అది ఇన్ని దినములు రెండు శరీరములలో ఉన్నది, ఇప్పుడు ఒకే శరీరమున ఉండబోవుచున్నది. ఈ లోకమున నీవు భౌతికముగా జీవించి ఉండకపోవచ్చును గాని నీ పతిదేవుని మనస్సున ఎన్నటికీ జీవించే ఉండెదవు. బాలిక, ఇప్పుడు మనము వెళ్ళి ఆ గదిలో ఏమి జరుగుతున్నదో వీక్షించదమా?
అప్పుడేదో ఏకాంత గది చూడకూడదు, నేను ఆపనందుకు నాకు కూడా శిక్ష పడుతుంది అన్నారు.
అది అప్పుడు, ఇప్పుడు కాదు. రమ్ము పోయేదము.
అక్కడ ఏం జరుగుతుందో తెలిసినప్పుడు మళ్ళీ వెళ్ళి చూడడం ఎందుకు?
నీకు తెలియనా? అయితే చెప్పు చెప్పు.
ఇప్పుడు ఒకరి మీద ఒకరు పడిపోతారు చూడండి. పడ్డారా?
పడ్డారు పడ్డారు.
ఇప్పుడు ఆయన లేవబోతుంటే మిస్సమ్మ తాళి ఆయన షర్ట్ లో ఇరుక్కుంటుంది చూడండి.
సారీ మిస్ అమ్మ, స్లిప్ అయింది.
ఇరుక్కుందా?
ఇరుక్కున్నది ఇరుక్కున్నది.
అప్పుడు ఆయన ఆ తాళిని తీయడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు ఇద్దరు మొహాలు టచ్ అవుతాయి.
తాళిని ఎందుకు
టచ్ అయ్యాయా?
అయినవి అయినవి.
అయ్యో, ఇంకా నేను చెప్పడం దేనికి, మీరే చూడండి.
ఉండండి, నేను తీస్తా. అయ్యో వద్దు, నేను చూసుకుంటా.
ఏమైనా కావాలంటే చెప్పు, నేను తీసుకొచ్చిస్తాను.
ఏమండి, చాలా thanks అండి.
ఇప్పుడు మిస్సమ్మ thanks చెప్పగానే మా ఆయన ఒక నవ్వు నవ్వేసి వెళ్ళారా?
నేను వీక్షించినది నీవు వీక్షించినట్లు ఎటుల చెప్పుచుంటివి బాలిక?
ఎక్స్పీరియన్స్ గుప్తా గారు, ఎక్స్పీరియన్స్.
నీలా, నీలా.
చెప్పండి అయ్య గారు.
మీ ఊరికి ఆఖరి బస్సు ఎన్నింటికి ఉంది?
ఇంకో గంటలో ఉంది బాబు గారు.
రాథోడ్, బస్ స్టాండ్కి వెళ్ళడానికి ఎంత సమయం పడుతుంది?
అరగంటలో వెళ్ళిపోవచ్చు సార్.
నీలా, నువ్వు బట్టలు ఎంతసేపట్లో సర్దుకోగలవు?
4 చీరలు సర్దుకోవడానికి ఎంత టైం కావాలి బాబు గారు?
Very nice. ఇవిగో ఈ 4000 తీసుకొని 4 నిమిషాల్లో ఆ 4 బట్టలు సర్దుకొని 4 రోజులు మీ ఊరికి వెళ్ళరా.
ఏం చేస్తున్నారండి?
మంచి పని చేస్తున్నా. నువ్వేంటి నీలా ఇంకా ఇక్కడే ఉన్నావు? ఊరికి వెళ్ళవా?
వెళ్తాను బాబు గారు.
ఆ జాగ్రత్తగా ఊరేళ్ళు.
సరే బాబు గారు.
ఏం చేస్తున్నారండి? ఏమైనా పిచ్చి పట్టిందా? నీళ్ళని పంపించేశారు, ఇంటి పని పక్కన పెట్టండి. అసలు ఇప్పుడు వంట ఎవరు చేస్తారు? పిల్లలు ఏం తింటారు? మిస్సమ్మ కూడా ఒంట్లో బాగాలేదు, సమయానికి తిని మాత్రలు వేసుకోవాలి కదా.
అన్నీ అవుతాయి, నువ్వు చూస్తూ ఉండు.
నన్ను చేయమని చెప్పండి, అప్పుడు చెప్తాను.
అసలు మావయ్య గారు ఏం చేస్తున్నారు?
తాతయ్య, డిన్నర్ కి ఇంకా పిలవలేదు.
ఇందాక నుంచి చూస్తున్నాం, నీళ్ళ కూడా కనిపించట్లేదు.
కిచెన్ లో చూస్తే డిన్నర్ చేసినట్టు అనిపించట్లేదు.
మాకేమో ఆకలిగా ఉంది, ఫుడ్ ఉందా లేదా?
అలా నీలుకుని కూర్చుంటే కాదు, పిల్లలు అడుగుతున్నారు కదా, సమాధానం చెప్పండి.
ఏంటి నాన్న, డిన్నర్ ఇంకా ప్రిపేర్ అవ్వలేదా?
నీలా అర్జెంటుగా వెళ్ళాలని ఇందాకే ఊరెళ్ళిందమ్మార్. మీ అమ్మ సంగతి తెలిసిందే కదా, అస్సలు వంట చేయదు. అమ్మ మనోహరి, నువ్వేమైనా?
అంకుల్, నాకు వంట చేయడం రాదు.
ఆయన తినటం తప్ప ఎప్పుడైనా వండితే కదా రావడానికి. ఏముందిలే, ఎవరో ఒకరు వండుతారు, అప్పుడు కడుపు నిండా తినేది. ఏం రాత?
అంతే సార్, అంతే.
ఈ ముసలోడు ఖచ్చితంగా నన్నే అన్నాడు.
అంటే ఇవాళ నేను ఉపవాసం అంకుల్, ఏమీ తినను.
సరే నాన్న, అయితే ఫుడ్ ఆర్డర్ చేద్దాం.
ఏంటమర్, బయట ఫుడ్ తిందామంటున్నావా? ఆరోగ్యం ఏమైపోవాలి, నేను ఒప్పుకోను.
ఈ మానవుడు ఏమి చేయదలిచినాడో అవగతమగుటలేదే.
నాకు అర్థమైంది. మిస్సమ్మ కోసం ఆయన వంట చేసి తినిపించేలా చేయాలన్నది మా మావయ్య ప్లాను.
అమ్మ చిలిపి మానవుడా.
అవును అమర్, అసలే మిస్సమ్మకు ఒంట్లో బాగాలేదు. బయట ఫుడ్ తినడం కూడా అంత మంచిది కాదు.
సరే, నేనే వండుతాను.
అమర్, నువ్వు వంట చేయడం ఏంటి?
భార్య కోసం భర్త ప్రేమతో ఆ మాత్రం చేయకపోతే ఎలా మేడం? మీరు చేసేయండి సార్.
అమర్, మిస్సమ్మ ఏది తింటుందో అడిగి అది చెయ్యి.
అందరికీ నచ్చినవి చేయమంటే నేను చేయలేను. నాకు వచ్చినవి చేస్తాను. తింటే తినొచ్చు, లేదంటే లేదు.
అది
ఏమిటి వంట అక్కడ చేయుచుంటే గుణం అంట ఇచ్చట వచ్చుచున్నది.
అంత ఎటకారం ఎందుకులేండి? మిస్సమ్మ మీద ఆయన మమకారాన్ని చూడలేకపోతున్నాను.
రాథోడ్ పద, ఈ విషయం వెళ్ళి మిస్సమ్మకు చెప్దాం. అమ్మా మిస్సమ్మ, ఆగాగు, నీకోసం మా వాడు వంట చేస్తున్నాడమ్మా.
మావయ్య. మావయ్య, మీరన్నదేనా నేను విన్నది? ఆయన వంట చేస్తున్నారా?
అయ్యో మిస్సమ్మ, మా సారు నీ కోసం స్వయంగా వంట చేస్తున్నారు.
చెయ్యడం ఏంటి, తీసుకొచ్చి తినిపిస్తాడు కూడా.
తినిపిస్తారు కూడానా? అంత అదృష్టం నాకొద్దులే మావయ్య, స్పూన్తో నేనే తినేస్తా.
పిచ్చి మాలోకం, భర్త సేవలు చేస్తుంటే భార్య ఎంచక్క ఎంజాయ్ చేయాలి కానీ వద్దంటావా?
అది కాదు మావయ్య, ఆయన ఇబ్బంది పడతారు అందుకే.
నువ్వేం చెప్పకింకా, వాడు తీసుకొచ్చి నీకు తినిపిస్తున్నాడు అంతే. మధ్యలో నువ్వు అడ్డుపడకో, నాలో ఇంకొక మనిషిని చూస్తావు. పదయ్యా రాథోడ్.
మావయ్య, ఆయన ఇప్పటికే నా వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు, పాపం ఇంకా కష్టపడుతున్నారు. మావయ్య చెప్పింది నిజమే, ఆయన సేవలు చేస్తుంటే చాలా బాగుంటుంది. నేను ఎక్కడ పడిపోతానో అన్న కంగారు పట్టుకొని నడిపించే అంత కన్సర్న్. పిచ్చి బాగి, పిచ్చి పట్టిందా? ఆ మనిషి సేవలు చేస్తున్నాడని నువ్వు మురిసిపోతున్నావేంటి? నీకు తగ్గే నెక్స్ట్ సెకండ్ నుంచి ఇంట్లో నుంచి ఎలా పంపించాలా అని ఆలోచిస్తుంటారు. నో నో నో, అలా ఆలోచించుకో.
అందరూ రండి, డిన్నర్ రెడీ అయింది.
అనవసరంగా కంగారు పడి ఉపవాసం అని కమిట్ అయ్యాను.
మనోహరి రాలేదు. మనోహరి,
ఆ అమ్మాయి ఉపవాసం అని చెప్పింది కదా నాన్న, తిన్నప్పుడు ఇంకెందుకు లేని పిలవలేదు.
అవును కదా, సరే కూర్చోండి.
నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood box office.